ఏమి డైట్లో ఏంటో క్రేవింగ్స్ని అస్సలు ఆపుకోలేకపోతున్నాను, కొంత తాగుతున్నాను.
వెయిట్ ఎక్కువ ఉన్నవారు, స్వీట్స్ని కంట్రోల్ చేసుకోపోయిన వారు లావు తగ్గాలి, అలాగని స్వీట్స్ ఆపకూడదు అండి. ఇంకా స్వీట్స్కి మనం ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి తీసుకోవాలి, అలా తీసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా అన్నమాట. మరి మనం పది రోజుల్లో పది కేజీలు తగ్గిపోవాలి అని ఎప్పుడు అనుకోకండి, అలా ఎప్పుడు తగ్గము కూడాను. హెల్తీగానే తగ్గడానికి ప్రయత్నించండి. నెల రోజులకి ఫైవ్ కేజీస్ తగ్గినా మనకు అది ఎక్కువే. సో ఫేస్లో మాత్రం ఎటువంటి గ్లో తగ్గకూడదు, నేను మాత్రం తగ్గిపోవాలి.
హాయ్ అండి, ఈ వీడియో అయితే కనుక ఫోర్టీన్త్ నెక్స్ట్ డే అండి, అంటే ఫిబ్రవరి ఫిఫ్టీన్ డే అండి ఇది. ఫోర్టీన్ రోజు, ఫిబ్రవరి ఫోర్టీన్ రోజు మా వారు నాకు గిఫ్ట్గా ఈ రోజు ఫ్లవర్స్ ప్లాంట్స్ తీసుకొచ్చారు. అదే నన్ను కూడా తీసుకుని వెళ్ళారు. అప్పుడు ఒక షార్ట్ కూడా పెట్టాను, చూసే ఉంటారు అందరూ కూడా. సో ఇదనమాట, నా కోసమని ఫ్లవర్స్ కొంటామని చెప్పేసి వెళ్ళి తీసుకొచ్చాము. ఆ తర్వాత మష్రూమ్ కూడా తెచ్చారు, అతను బిర్యానీ చేయమన్నారు. నేనైతే ఇంకా అప్పుడు టైం లేదని చెప్పి ఇలా ఆ నెక్స్ట్ డే చేశానమాట. ఆ వీడియోనే అండి, చూసేయండి.
హాయ్ అండి, welcome to our channel Janu giri creatives. నేను మీ జానుని. ఈరోజు మన వీడియో ఏం లేదండి, ఏంటి ఇలా చెమటలు పట్టేసానని అని చూస్తున్నారా? ఏం లేదు, కిచెన్లో ఉన్నాను కదా అందుకని అలా ఉంది. మష్రూమ్ బిర్యానీ చేస్తున్నానండి. సో ఇక్కడే ఉన్నాను అందుకని ఇలా చెమటలు పట్టున్నాయి. ఇక్కడ ఎండ బీభత్సంగా ఉందన్నమాట. నాలాగా స్వీట్స్ అంటే ఇష్టం ఉన్నవారు, వెయిట్ తగ్గాలనుకునేవారు ఎంతమంది ఉన్నారు మీలో? నాతో షేర్ చేసుకోండి. స్వీట్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్, నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు. వెయిట్ ఎక్కువ ఉంది, డాక్టర్స్ అయితే హాస్పిటల్కి కూడా వెళ్ళాము. కాలు నొప్పులండి నాకు, కింద కాలు నొప్పులు, మడమల నొప్పులు, నెక్స్ట్ అన్ని నొప్పులు అనమాట. నా వెయిట్ అంతా కూడా నా కాళ్ళ మీదే పడుతుంది. సో ఏం చేయాలో తెలీదు, నొప్పులు నొప్పులు ఎప్పటి నుంచో హాస్పిటల్కి వెళ్తుంటే వెయిట్ తగ్గమనే చెప్తున్నారు. ఎలా తగ్గాలి, ఏం చేయాలి బాబోయ్. ఇప్పటికైతే తగ్గేస్తాను నేను, తగ్గుతాను, తప్పకుండా తగ్గుతాను. ఎందుకంటే నేను పక్కా అనుకున్నానంటే అది అవుద్ది, చేస్తాను. అనుకున్నది గట్టిగా అనుకుంటే మాత్రం చేసేస్తాను. నార్మల్గా ఉన్నిలే చేద్దాం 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 అనుకుంటే కనుక వదిలేస్తాను. కానీ ఏదైనా అనుకున్నానంటే మాత్రం అస్సలు వదిలిపెట్టనండి. సో ఇది అదే అనమాట. కానీ ఒకేసారిగా మనం ఏది కూడా ఆపుకోలేము కదా, అలా ఉండకూడదు కూడాను. ఎంత తగ్గడానికి చూసినా సరే ఒకేసారి మనం అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోవాలంటే అస్సలు చేసుకోలేము. అలా అయితే సిక్ అయిపోతాం కూడా. సో అలా కాకుండా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీరు కంట్రోల్ చేసుకోగలిగితే మన హెల్త్ బాగుంటుంది, మనకి మన ఇష్టమైనవి తినడం కూడా అవుతుందన్నమాట. నేను చాలా తిండిపోతున్నానండి. ఎంత తిండిపోతున్నా అంటే స్వీట్స్ ఎక్కువ ఇష్టం అనమాట నాకు. ఆ స్వీట్స్ని ఆపుకోలేక, కానీ ఇప్పుడు స్వీట్స్ అయితే ఏం తినట్లేదండి, నిజంగా చెప్తున్నాను. అవి ఎదురుగా ఉంటే మాత్రం ఆపుకోలేనేమో మరి, ఇప్పుడు లేవు కనుక ఓకే. మీకు విషయం చెప్పనా, మార్నింగు పిల్లలకి ఆలు పెడుతుంటే, ఆలు ఫ్రై పెడుతుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నాకు బంగాళదుంప కూర ఎంత ఇష్టం అంటే ఫ్రై ఎక్కడ ఫ్రై చేసినా సరే, ఎవరింట్లో బంగాళదుంప ఫ్రై చేస్తున్నా సరే నాకు మాత్రం ఆ స్మెల్ తెలిసిపోతుందండి. ఎక్కడో బంగాళదుంప ఫ్రై చేస్తున్నారు అని చెప్పేసి అంత స్మెల్ అంత బాగుంటుంది అనమాట. అంత ఇష్టము బంగాళదుంప ఫ్రై అంటే. కానీ తినేస్తాను అది ఈరోజు, ఏం కాదు. ఆ నెక్స్ట్ అలా అనిపించింది మార్నింగ్, కానీ మార్నింగ్ మార్నింగే తినకూడదు కదా, అందుకని తినలేదు. ఆ నెక్స్ట్ వాళ్ళకి స్నాక్స్ ఏం పెట్టానంటే బిస్కెట్స్, ఫ్రూట్స్ పెట్టాను. ఇంకా బిస్కెట్ తినేయాలనిపిస్తుంది, బిస్కెట్ తినేయాలనిపిస్తుంది, కానీ దాన్ని కూడా కంట్రోల్ చేసుకున్నానండి. నిజం చెప్తున్నాను, ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానంటే నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎవరికైనా మీలో ఎవరికైనా స్వీట్స్ ఇష్టం ఉండి నాలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారా? మీకు ఏదైనా చిట్కా తెలిస్తే కనుక చెప్పండి, నాకు అది హెల్ప్ అవుతుంది. నేను డైట్లో ఉన్నాను. డైట్ అంటే మరీ అంత సీరియస్ ఏం లేదులేండి, ఎప్పటి నుంచో ఉన్నాను. ఇప్పుడు త్రీ డేస్ నుంచి అయితే కనుక సీరియస్గా ఉన్నాననే చెప్తాను. ఎందుకంటే ఆ త్రీ డేస్ నుంచి కూడా మండే నుంచి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫుడ్ కూడా బాగా అంటే ఈవినింగు సెవెన్ లోపలే తినేస్తున్నాను. మార్నింగ్ కూడా ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా అనమాట. ఫ్రూట్ జ్యూస్ అని, వెజిటబుల్ జ్యూస్ అని తింటే, టిఫిన్ అయితే కనుక ఒక ఇడ్లీ, ఒక దోశ ఇలా తింటున్నాను. ఇలా చేసి కూడా నేను ఈరోజు ఏం వండుతున్నానో చూడండి. వావ్, ఇది బిర్యానీ అండి, మష్రూమ్ బిర్యానీ. మష్రూమ్స్ తెచ్చారు, ఇంకా చాలా రోజులైంది ఇలా చేసుకోవాలని అనిపించింది. అతనే చేయమని చెప్పారు, నిన్న చేయమని చెప్పారు, కానీ నేనే నా టైం లేక చేయలేదు. ఈరోజు చేస్తానని చెప్పేసి ఇంకా అతనికి తెలీదు చేస్తున్నానని. ఇదండి నా పరిస్థితి. ఏమి డైట్లో ఏంటో, క్రేవింగ్స్ని అస్సలు ఆపుకోలేకపోతున్నాను. నేను ఫుడ్డీనండి, బాగా తింటాను అనమాట. బాగా అంటే ఎక్కువ ఎక్కువ తినడం కాదు, అన్నీ అన్నీ టేస్ట్ చేస్తానన్నమాట. ఇది చూడండి, ఇక్కడ ఈ వాటర్ కలుపుకొని తాగుతున్నాను. ఇప్పుడైతే టైము ట్వెల్వ్ అవుతుంది. హనీ ఇంకా లెమన్, సబ్జా సీడ్స్, అలాగే వాటర్, నార్మల్ వాటర్.
హాట్ వాటర్ హాట్ వాటర్ వేసుకుంటే అంత మజా ఉండదు, అందుకని నేను ఇలా కూల్ వాటర్లో వేసుకొని తాగుతున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి కూడా నేను ఏం తాగుతున్నానంటే, చూసారు కదండి బిర్యానీ ఇంకా ఆ వాటరు. మార్నింగ్ నుంచి కూడా నేను ఏం చేశాను చెప్తానా. ఈరోజు కూడా ఈ త్రీ డేస్ చేసినట్లే చేశాను. ఏంటంటే ఎక్సర్సైజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ ఏం చేయలేదన్నమాట. ప్రోటీన్ షేక్ చేసి తాగాను అనమాట. వాళ్ళ నట్స్ అన్నీ వేసి మిల్క్ వేసి షేక్ చేసుకుని తాగాను. తర్వాత గ్రీన్ వాటర్ తాగాను, గ్రీన్ టీ తాగాను. ఆ నెక్స్ట్ ఇప్పుడు టెన్ ఓ క్లాక్కి అలా. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ వాటర్ తాగుతున్నాను. కానీ ఇక్కడేమో బిర్యానీ వండుతున్నాను చూడండి. ఇది తినొచ్చా తినకూడదా, దీని తర్వాత వెయిట్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను నేను తర్వాత. ఇదండి నా డైట్. క్రేవింగ్స్ని అస్సలు ఆపుకోలేకపోతున్నాను. మార్నింగ్ పిల్లలకి ఆలూ రైస్ చేశాను, పొటాటో రైస్, పొటాటో ఫ్రై ఆ కొంచెం ఉంచాను మా వారి కోసమని, లేదంటే నేనైనా తినేస్తానేమో. కొంచెం ఉంచాను. ఇంకా రసం కూడా పెట్టాను. ఫ్రూట్స్ తిందామని ఫ్రూట్స్ కట్ చేసి పెట్టాను, ఇవి కూడా ఉన్నాయి. ఇంకా కీరా తిందామని చెప్పి కీరాని కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఆకలేస్తుంది కదా, ఏదో ఒకటి తినాలి, సో ఏదో ఒకటి తినాలని చెప్పేసి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇదైతే కనుక తాగాలి, ఎక్కువ వాటర్ తీసుకోవాలి కదా. ఎక్కువ వాటర్ ఎంత తాగుతాం చెప్పండి. అందుకని నేను ఇలా గ్రీన్ వాటర్లా, నెక్స్ట్ ఈ సబ్జా వాటర్లా అలా చేసుకుంటూ నా క్రేవింగ్స్ని ఆపుకుంటున్నాను. ఇక్కడ బిర్యానీ స్మెల్ అయితే అద్దరిపోతుందండి. So beautiful, so elegant, just looking like a wow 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 wow, just looking like a wow. ఈరోజు మా ఇంట్లో మష్రూమ్ బిర్యానీ, వావ్ వావ్. ఇదైతే అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసాను. కొంచెం కొత్తిమీర వేసాను, పైన కొంచెం చల్లుకుంటే ఇంకా బాగుంటుందని అలా చల్లుతున్నా. కొంచెం పుదీనా. ఓకే, ఫినిష్ అయిందండి ఇది. నేను ఈరోజు తొందరగా తినను, మా వారు వచ్చాక ఇద్దరం కలిసి తింటాం. అందుకని ఆ వాటర్ తాగుతున్నాను. ఆకలేస్తుంది కదా మరి. ఇంకా ఆకలేస్తే ఫ్రూట్ ఉందిగా, ఫ్రూట్ తింటా, సలాడ్ తింటాను. వాటర్ అయితే కలిపి చాలాసేపు అయిపోయింది, తాగలేదు, తాగేస్తాను.
ఆయన వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయిపోద్దండి. ఓకే, నో ప్రాబ్లం, వెయిట్ చేస్తా అప్పటి వరకు. ఆయన నిన్న తెచ్చారండి మష్రూము, నిన్న చేయమని చెప్పారు. కానీ నిన్న బీ షిఫ్ట్ కదా, ఇంకా తెచ్చిందే లేటు, ఇంకా లేట్ అయిపోద్దని చెప్పేసి నేనైతే చేయలేదు. అందుకని ఈరోజు చేశాను. అందుకని అతను వచ్చాక ఇద్దరం కలిసి తిందామని వెయిట్ చేస్తున్నాను. ఈ ఎండకి ఎండ చూడండి ఎలా చూ ఎలా ఉంది బయట. ఈ ఎండకి చెమటలెక్కినప్పుడు ఇలాంటివి తీసుకోవాలండి తప్పకుండా. ఎందుకని అంటారా, ఉంది, డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మనకి లెమన్ వాటరు, చీనీ వేసి లెమన్ వాటర్ తాగాలనిపిస్తుంది కదా, సో దాన్ని తగ్గించుకోవడం కోసం ఇలా హనీ వేసి వాటర్ని తాగొచ్చు. వెయిట్ కూడాను ఎలా ఉందంటే ఒకరోజు వెయిట్ తగ్గుతుంది, ఇంకో రోజు పెరుగుతుందండి. అంటే మనం తినే ఫుడ్ వలన, మనం రోజంతా ఉండే చేసే పనుల వలన. నెక్స్ట్ మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే నిద్ర, మంచి నిద్ర. బాగా నిద్రపోయామంటే కనుక time to time food time to time తీసుకుంటే వెయిట్ అనేది బాగుంటుంది, అంటే తగ్గుతుంది రోజు రోజుకును. ఒక్క రోజైనా నైట్ నిద్ర లేకపోయినా, ఫుడ్ లేట్ అయినా సరే వెయిట్ మళ్ళీ చేంజ్ అయిపోతుంది. మనం weight loss అవ్వాలంటే నేను చేసుకున్నది అంటే నేను తెలుసుకున్నది ఏంటంటే, నా వీడియోస్లో మీరు చూస్తుంటారు, నేను టూ మంత్స్ నుంచి నేను ఇలా ట్రై చేస్తూ వచ్చానన్నమాట. కొంచెం కొంచెంగా అంటే ఫుడ్ తగ్గించుకుని తినడం, ఇలాంటి లిక్విడ్స్ తీసుకోవడం, నెక్స్ట్ ఇదంతా కూడా చూసుకున్నాను, అలవాటు చేసుకున్నాను. స్వీట్స్ ఎక్కువ తినకుండా అలవాటు చేసుకున్నాను. సో ఇప్పుడు పర్లేదు, కొంచెం కొంచెమే పర్లేదండి, ఎక్కువ కాదు. ఇంకా స్వీట్ లేదు కనుక ఊరుకున్నాను, కానీ స్వీట్స్ ఉంటే కనుక అస్సలు ఆపుకోలేను, తినేస్తాను. ఇంకా ఒక్కసారిగా ఆపకూడదు కదా, అందుకని. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. అంటే weight loss కోసం నాలాగా ఎవరైనా లావ్ ఎక్కువ ఉండి weight loss అవ్వాలనుకునేవారు, వెయిట్ ఎక్కువ ఉన్నవారు, స్వీట్స్ని కంట్రోల్ చేసుకోపోయిన వారు, వాళ్ళ కోసం నేను ఇది షేర్ చేస్తున్నాను అనమాట. వాళ్ళకి అనిపిస్తుంది కదా నాలాగేని లావు ఉన్న లావు తగ్గాలి, అలాగని స్వీట్స్ ఆపకూడదు. ఎలా అండి, సాధ్యం కాదు కదా. దానికి ఇంకా స్వీట్స్కి మనం ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి తీసుకోవాలి, అలా తీసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా అనమాట. ఓకే అండి, ఈరోజుతో ఆపేస్తున్నాను ఈ వీడియో, మర్చిపోయాను. హాస్పిటల్కి వెళ్తే నాకు ఏం చెప్పారంటే డాక్టర్సు టెన్ కేజీస్ తగ్గమని చెప్పారండి. టెన్ కేజీస్ అంటే మాటలా, బాబ్రే, టెన్ కేజీస్ తగ్గమని చెప్పారు. టెన్ కేజీస్ ఎప్పుడు తగ్గుతాను, తగ్గేస్తాను నేను.
అనుకున్నామంటే అయిపోవాలి అంతే. కాకపోతే కొంచెం లేట్ అవుద్ది. మరీ మనం పది రోజుల్లో పది కేజీలు తగ్గిపోవాలి అని ఎప్పుడు అనుకోకండి, అలా ఎప్పుడు తగ్గము కూడాను. హెల్తీగానే తగ్గడానికి ప్రయత్నించండి. నెల రోజులకి ఫైవ్ కేజీస్ తగ్గినా మనకు అది ఎక్కువే, ఓకేనా? అదనమాట. నేను అలాగే ఉన్నానండి, ఒకేసారిగా తగ్గను. నాకు ఇప్పుడు నా ఫేస్ చూసారా ఎలా ఉంది అంటే బొగ్గులు అవి వచ్చి బాగుంది కదా. అది తగ్గిపోతే ఎలా ఉంటుందంటే ఇలా అయిపోయినట్టు అయిపోతుంది. నాకు అది నచ్చదు. ఇలా అలా చప్పగా ఉన్న వాళ్ళ ఫేస్ కూడాను అంటే చూడ్డానికి కూడా బాగుండదు కదా, అలా ఇలా ఉంటేనే బాగుంటుంది. నాకు అలా నచ్చుతుంది కూడాను. అలాంటి వారిని చూస్తే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు అలా పెట్టుకుని ఉంటే ఎండిపోయినట్లు ఉంటారు అసలు, అలా అలా బాగుండదు కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. సో ఫేస్లో మాత్రం ఎటువంటి గ్లో తగ్గకూడదు, నేను మాత్రం తగ్గిపోవాలి. చూద్దాం. నాకంటూ అందరూ చెప్పింది ఏంటంటే, నాకు చూసిన వాళ్ళందరూ కూడా, నా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా, పక్క పక్కన ఉన్న వాళ్ళు, ఊర్లో వాళ్ళు కూడా, నా నేనంతా బాగానే ఉన్నానండి. నా పొట్ట మాత్రమే చూడండి, ప్రెగ్నెంట్ అన్న ఉంది కదా, నా పొట్ట మాత్రమే తగ్గాలి అనుకుంటున్నాను. కానీ అలా అనుకుంటే ఎప్పటికీ తగ్గదండి. మన బాడీలో మనం ఎక్సర్సైజ్ చేసాము అని అంటే అది అన్ అన్నింటికి కూడా వర్కౌట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఒకటే తగ్గాలని చేస్తే మనకు అవ్వదు, అన్నీ తగ్గుతాయి. సో పర్లేదు, అన్నీ తగ్గితే కొంచెం అంటున్నారు కదా డాక్టర్లు, టెన్ కేజీస్ తగ్గితేనే నేను హెల్తీగా ఉంటాను, నాకు ఈ కాళ్ళ నొప్పులు అన్నీ రాకుండా ఉంటాయని. సో ట్రై చేద్దాం, తగ్గడానికైతే ట్రై చేస్తున్నానండి. నన్ను మీ కామెంట్స్తో, మీ లైక్లతో నన్ను మోటివేట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ నాకు థైరాయిడ్ కూడా ఉందండి. థైరాయిడ్ వల్లనే నేను ఇంకొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. సో ఆ ట్యాబ్లెట్ వేస్తున్నాను, అందుకని కొంచెం weight loss కూడా అనిపిస్తుంది. అలా థైరాయిడ్కి కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది కూడా ఉంటుంది కదా, అందులో ఫుడ్లోనే ఉంటుందండి. ఒకటి క్యాబేజీ, కాలీఫ్లవర్, ఈ రెండు ఎక్కువగా తినకూడదట. తినొచ్చు కానీ బాగా ఉడికించి ఆ తర్వాత తినాలి. లేదు అని అనుకుంటే పూర్తిగా తినడమైనా మానేయాలి, అప్పుడప్పుడు తీసుకోవాలి, రోజు తీసుకోకూడదు అదనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, thanks for your time, bye bye, take care.
ఇంకా మా వారైతే వచ్చారండి. ఆయన వచ్చాక భోజనం చేస్తున్నాము. ఇలా పెరుగు పచ్చడి కూడా చేశాను. తర్వాత అన్నీ కూడా పెట్టుకొని తింటున్నాము. ఇప్పుడైతే టైము టూ థర్టీ అవుతుందండి. ఇంకా భోంచేసాక ఇంకేముంది, నార్మలే అనమాట. ఇదైతే నైట్ నైట్ కాదు ఈవినింగే అండి. Six thirty six forty five అలా అవుతుందన్నమాట. ఇక్కడ నేను తింటున్నాను. ఇలాంటి weight loss videos కోసం మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కమెంట్ చేస్తే నాకు కూడా మోటివేట్గా ఉంటుంది, రోజు కూడా ఇలాంటి వీడియోస్ చే.